Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈ సంవత్సరం ఊరట కష్టమే, పెరుగుతున్న అంచనాలు, ఆందోళనలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, బడ్జెట్ 2026 దగ్గర పడుతున్న కొద్దీ ఆదాయ పన్ను చెల్లించే ఉద్యోగుల్లో అంచనాలు, ఆందోళనలు రెండూ పెరుగుతున్నాయి. గత కొన్ని బడ్జెట్లో మధ్యతరగతికి పరిమిత ఊరట మాత్రమే లభించడంతో ఈసారైనా ట్యాక్స్ భారం తగ్గుతుందా అనే ప్రశ్న కీలకంగా మారింది. మరి నిర్మలమ్మ పద్దులో ఇన్కమ్ ట్యాక్స్పై నిర్ణయాలుంటాయా? ఉద్యోగులకు నిజంగా ఊరట లభిస్తుందా అనే వివరాలను చూసినట్లయితే, ముందుగా స్లాబ్స్లో మార్పులుంటాయా? బడ్జెట్ 2026లో కొత్త ట్యాక్స్ విధానం, న్యూ ట్యాక్స్ రీజియం పైనే ప్రభుత్వం ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. ఇప్పటికే స్టాండర్డ్ డిడక్షన్ను కొత్త విధానంలోకి తీసుకొచ్చిన ప్రభుత్వం ఈసారి కూడా స్లాబ్స్లో స్వల్ప మార్పులు లేదా మినహాయింపు లేదా లిమిట్ పెంపు చేయవచ్చుననే అంచనాలు ఉన్నాయి. అయితే భారీ స్థాయిలో స్లాబ్లో మార్పులు జరిగే అవకాశాలు మాత్రం చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఉద్యోగులకు ఊరట కష్టమేనా? ప్రభుత్వానికి మౌలిక వసతులు, సంక్షేమ పథకాలు, రక్షణ రంగం, క్యాపిటల్స్ ఎక్స్పెండిచర్ వంటి ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో ట్యాక్స్ ఆదాయం కీలకంగా మారింది. ఈ కారణంగా పెద్ద ఎత్తున ట్యాక్స్ కోతలు చేస్తే రెవెన్యూ లోటు పెరిగే ప్రమాదం ఉంది. అందుకే ఉద్యోగులకు భారీ ఊరట ఇవ్వటం ఈసారి కూడా కష్టమేనని అర్థమవుతోంది. ఇక పన్ను పరిధి పెంచడం, పాన్ ఆధార్ అనుసంధానం ద్వారా, పాన్ కార్డ్ని ఆధార్ కార్డ్తో అనుసంధానం ద్వారా జీఎస్టీ ట్రాకింగ్ను పెంచడం, డిజిటల్ రసీదులను ప్రోత్సహించడం ద్వారా పన్ను పరిధిని పెంచడంపై ప్రభుత్వం దృష్టి పెట్టవచ్చు. ఈసారి బడ్జెట్ కేవలం ఉచిత పథకాలు లేదా రాయితీల చుట్టూ కాకుండా దేశ ఆర్థిక పునాదులను బలోపేతం చేసే దిశగా ఉండే అవకాశం ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి నెలకొన్న తరుణంలో భారత్ తన వృద్ధి రేటును కాపాడుకుంటూనే ద్రవ్య లోటుకు కట్టడి చేయాల్సి ఉంది. కాబట్టి ఈ బడ్జెట్ దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ఒక రోడ్ మ్యాప్ లాగైతే ఉండబోతోంది. Okay friends, thank you, thank you for watching my videos.